Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి ఇంటర్వ్యూ తీసుకుందామండి. నేనైతే ఇప్పుడు విజయవాడలో ఉన్నాను. వెల్నెస్ కోచ్ అకాడమీ కోచెస్ సంబంధించిన ఈవెంట్కి అయితే వచ్చాము. మంచిగా ఈవెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇవాళ నాకు హైదరాబాద్ నుంచి కొత్త కోచ్ ఒకళ్ళు వచ్చారు. మేడం ఒక్కసారి మనం ఎలా ఈ హెర్బల్ లైఫ్కి వచ్చారు, coach option ఎందుకు తీసుకున్నారు, నా దగ్గర ఎందుకు తీసుకున్నారు అని అడుగుదాం. శ్రావణి గారు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి.
ఏ హైదరాబాద్ నుంచి వచ్చారు. ఎలా వచ్చారు మీరు నా దగ్గరికి?
యూట్యూబ్‌లో చూసొచ్చాను.
యూట్యూబ్లో చూసే వచ్చారు. మీరు లాస్ట్ లాస్ట్ టైం లక్ష్మి గారి ఇంటర్వ్యూ, రమ్య గారి ఇంటర్వ్యూ కూడా చూసారు. వాళ్ళు నన్ను యూట్యూబ్ చూసే వచ్చారండి. ఎలా బిలీవ్ చేయబుద్ధి అయింది నన్ను? అంటే నేను ఎవరో మీకు తెలియదు కదా,
మీరు మాట్లాడే మాటలు నచ్చి వచ్చానండి.
నా మాట్లాడే మాటలు నచ్చి వచ్చారు, ఇన్స్పైర్ అయ్యి వచ్చారు. వచ్చి ఎన్ని రోజులు అయింది?
నేనొచ్చి వన్ మంత్ అవుతుందండి.
One month. ఎన్ని కేజీస్ వెయిట్ లాస్ అయ్యారు ఈ వన్ మంత్?
సిక్స్ కేజెస్ అయ్యాను.
వన్ మంత్లో సిక్స్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యారండి. నేను చాలాసార్లు చెప్తాను, అవుతారు అవుతారు బ్రహ్మాండంగా అవుతారు. ఒక్క నెలకే చాలా చేంజ్ వచ్చింది తనలో. అంతకుముందు కొంచెం ముద్దు ఫేస్ ముదురుగా పెద్దదానిలాగా అనిపించేది, ఇప్పుడైతే చాలా చిన్న పిల్లలాగా అయితే అనిపిస్తుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి బిజినెస్ ఆపర్చునిటీ ఎందుకు తీసుకున్నారు హెర్బల్ లైఫ్లో కోచ్ అవ్వాలి?
నేను ఇన్‌కమ్ చూద్దామని వచ్చాను.
ఇన్కమ్ ఎంత వచ్చింది మీకు లాస్ట్ మంత్? ఒక one month income ఒక టెన్ థౌసండ్ అయితే ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చిందండి నాకు.
ten thousand వచ్చింది.
ఆల్మోస్ట్ అంటే నేను నా ఇన్కమ్ చెప్పకూడదు సోషల్ మీడియాలో, నాకైతే ఇంకా దానికి పది రెట్ల కన్నా ఎక్కువే వస్తుంది అనమాట. నేను వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మన దగ్గర బోలెడు మంది కోచెస్ వచ్చి రెడీ అయ్యి మంచిగా ఇలా ఇన్కమ్ తీసుకుంటున్నారు. మీరు కూడా మంచిగా ఇలా coach option తీసుకోవాలంటే చక్కగా ఇక్కడ స్కూల్ అయితే నెంబర్కి కాల్ చేయండి. మా వైపు నుంచి ట్రైనింగ్ సపోర్ట్ అంతా ఉంటుంది. ఏం చదువుకున్నావు శ్రావణి నువ్వు?
నేను టెన్త్ అండి.
టెన్త్. నేను టెన్తేనండి చదువుకుంది. కానీ చదువులేని వాళ్ళు కూడా హెర్బల్ లైఫ్ చేయొచ్చు. ఎలా చేయాలి ఏంటి, free customer ID ఉంటుంది. కోచెస్ ఐడికి కొంచెం ఒక వెయ్యి రూపాయలు ఛార్జెస్ ఉంటాయి ఫుడ్ లైసెన్స్కి అంతే. ఇంకా అంతకుమించి పెద్ద ఖర్చు ఏమీ ఉండదు అనమాట. మీరు కూడా మరి మంచి కోచ్గా అవ్వాలి అనుకుంటే కాల్ చేయండి. లక్ష్మి గారు కూడా ఉన్నారుగా, లక్ష్మి గారిని కూడా చూపిస్తాను. మన ఓల్డ్ టీము లక్ష్మి గారు అయితే ఇంకా చాలా సంపాదించారండి. లక్ష్మి గారు ఇటు రండి. తినేమో శ్రావణి అండి, ఇప్పుడే వచ్చి నేను నెల క్రితం వచ్చిన అసోసియేట్. ఇక్కడ లక్ష్మి గారు సార్ వాళ్ళ సార్ వీళ్ళ సార్ వచ్చేసి ఆర్మీలో డాక్టర్ గారు డాక్టర్గా చేస్తూ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వచ్చేసారు. సార్ వీళ్ళు ఇంకా వీళ్ళ ఊర్లో సర్వీస్ చేస్తున్నారు. చుట్టుపక్కల పది ఊర్లకి డాక్టర్గా సర్వీస్ చేస్తున్నారు. మేడం వచ్చేసి అన్ని ఏం చదువుకున్నారు మేడం మీరు?
నేను డీఫార్మసీ చేశాను మేడం.
బీఫార్మసీ చేసిన మేడం కూడా హెర్బల్ లైఫ్ కోచ్ చేస్తున్నారు. డాక్టర్ గారు కూడా హెర్బల్ లైఫ్ కోచ్ గారే ఉన్నారు. ఇద్దరు ఇవాళ ఈవెంట్కి వచ్చారు. హ్యాపీగా మేమందరం కలిసి ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. అందుకని జస్ట్ మాట్లాడిద్దాం, మీకు చూపిద్దామని. లక్ష్మి గారు మీరు వచ్చి ఎన్ని మంత్స్ అయింది నా దగ్గరికి?
సిక్స్ మంత్స్ అవుతుంది మేడం టోటల్‌గా.
ఎన్ని కేజీస్ వెయిట్ లాస్ అయ్యారు?
ట్వెల్వ్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను.
ట్వెల్వ్ కేజీస్కి ఎన్ని రోజులు పట్టింది?
త్రీ మంత్స్ పట్టింది మేడం.
త్రీ మంత్స్లో ట్వెల్వ్ కేజీస్ అయితే వెయిట్ లాస్ అయ్యారండి. తర్వాత coach option తీసుకు coach option తీసుకున్నాక మొత్తం మీద ఈ ఆరు నెలల మీద మొత్తం ఎంత సంపాదించి ఉంటారు మీరు?
coach option తీసుకున్నాను. హ్మ్. దాదాపు టూ, త్రీ లాక్స్ సంపాదించుంటాను మేడం.
చూసారుగా, అర్థమైందిగా పాయింట్. ఇంకా మీకు మీరేం చేయాలో కూడా మీకు క్లారిటీ వచ్చి ఉంటుందిగా వీడియో చూసే వాళ్ళకి. మంచిగా మీరు కూడా coach option తీసుకోవాలి, హ్యాపీగా ఉండాలి, ఎక్కువ మంది పీపుల్కి సర్వీస్ చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడం అండి. ఇప్పుడు హాస్పిటల్లో మేడం చేసేది అదే, వాళ్ళు డాక్టర్గా చేసేది అదే, మరి అదే సర్వీస్ మనం కూడా ఇక్కడ చేస్తున్నాం. అసలు హాస్పిటల్కి వెళ్ళకుండా ఎలా ఉండాలి, ఎలా తినాలి, ఏం చేయాలి మనం నేర్పిస్తున్నాం. మంచిగా ఎలా పడితే అలా అవ్వద్దండి. మళ్ళీ కోచెస్ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఎలా పడితే అలా చేసేయచ్చు కదా అనుకుంటారు. అలా కాదు, మేము ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తాము. ట్రైనింగ్ ఇచ్చాకే కోచ్గా వాళ్ళు కన్వర్ట్ అవుతారనమాట. ట్రైనింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది మన వైపు నుంచి. కోచ్కి ఏముండదండి, ఫస్ట్ ఐడి ఇస్తాం, ఫుడ్ లైసెన్స్ ఉంటుంది, తర్వాత మంచిగా ఇవ్వచ్చు. ఇవాళ అయితే విజయవాడలో కంప్లీట్ అయిపోయింది.
ఈలోపే కాల్స్ వస్తున్నాయి. ఇవాళ అయితే విజయవాడలో కంప్లీట్ అయిపోయింది. రెండో తారీఖు మనకి రామచంద్రపురంలో మళ్ళీ ఫ్యామిలీ డే ఉందండి. నేను మళ్ళీ రామచంద్రపురం వస్తాను. మీరు రామచంద్రపురం దగ్గరలో ఉన్న వాళ్ళైనా, రాజమండ్రి దగ్గరలో ఉన్న వాళ్ళైనా అక్కడ రామచంద్రపురంలో నన్ను కలవచ్చు. ఇవాళ విజయవాడ చాలామంది వచ్చి కలిశారు, మంచి కోచ్ ఆపర్చునిటీ తీసుకున్నారు. మీరు కూడా కూర్చోవాలి అనుకుంటే రేపు రామచంద్రపురంలో జరిగే ఈవెంట్కి అయితే రావచ్చు అనమాట. నేను అక్కడే ఉంటాను. మీకు డేట్ ఒక టూ డేస్ ముందు అయితే అనౌన్స్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా? సేమ్ టైం ఈ వీడియో వెయిట్ లాస్ వాళ్ళు చూస్తున్నా సరేనండి, పక్కగా ఏమో రెండు నెలల్లో పన్నెండు కేజీలు, ఆ మొక్క నెలలో ఆరు కేజీలు తగ్గారండి. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ చేసుకున్నారు. మీరు కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇప్పుడు దాకా మన దగ్గర అయితే thousand plus people weight loss అయ్యి హ్యాపీగా హెల్తీగా ఉన్నారండి. నేను ముప్పై మూడు కేజీలు తగ్గాను, హ్యాపీగా హెల్తీగా ఉన్నాను, బౌన్స్ బ్యాక్ అయితే అవ్వలేదు. మీరు కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలన్నా, ఇలా coach option తీసుకోవాలన్నా ఇక్కడ కాల్ చేసి, నా పేరు Pavani Potla, మేము ఉండేది పిడుగురాళ్ళలోనండి, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ మాది. చాలామంది ఫోన్ చేసి మళ్ళీ నన్ను ఏం పేరు ఏంటి అని అడుగుతూ ఉంటారనమాట. నాకు చూసే వస్తారు కదా నా ప్రొఫైల్, అక్కడ నేను చెప్తూనే ఉంటాను కదా, మళ్ళీ అడిగితే నాకు ఏదో అలా అనిపించింది అనమాట. అందుకే ముందు చెప్తున్నాను. మీరు నా వాట్సాప్ ఓపెన్ చేస్తే నా లొకేషన్ కనిపించింది. మీరు వాట్సాప్లో నా లొకేషన్ నేను ఆల్రెడీ పిన్ చేశాను. మీరు ఒకసారి వాట్సాప్కి వచ్చి నాతో మాట్లాడవచ్చు అనమాట. ఎందుకంటే జెన్యూనిటీ నిరూపించుకోవడానికి సోషల్ మీడియాలో ఉంటాం కాబట్టి అందరు నమ్మాలని లేదండి. మీరు ఎవరు ఎవరు తక్కువ ఎవరు దగ్గర ఏమీ లేదు, మన దగ్గర ఏముంది అని చూడాలి అంటే మేము గత నాలుగేళ్ళుగా ఈ సర్వీస్ ఇస్తూ ఉన్నాము, ఇంకా ఇస్తూ ఉంటాం. లైఫ్ లాంగ్ నేను హెర్బల్ లైఫ్లోనే ఉంటాను. మీరు కూడా మా పవర్ టీంలో జాయిన్ అవ్వాలి అంటే కాల్ చేయండి. నేను అన్ని బహిరంగంగానే పెడతాను, నా లొకేషన్తో సహా. ఇబ్బంది ఏం లేదు. నేను చేసేది మంచి పని, చాలా మంచి పని. నేను ఏ తప్పు చేయను కాబట్టి నేను అన్ని పబ్లిక్గానే చెప్తున్నా. చాలామంది ఇది కూడా చెప్పరు అనమాట, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏ ఊర్లో ఉంటున్నారో కూడా చెప్పరు. వాళ్ళకి మినిమం నాలెడ్జ్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళని నమ్మొద్దు. మంచిగా మీరు కోచ్ అవ్వాలి అంటే కాల్ చేయండి. ఓకేనా? ఈవెంట్ అయిపోయింది, మేము చక్కగా చెమటలు పోసి నేను వెళ్ళిపోతున్నాం మేము. బాయ్ బాయ్. వీడియో చివరి దాకా చూసినందుకు thank you so much. మీరు అందరూ coach option తీసుకోవాలి, లేదు సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలంటే కాల్ చేయండి. ఓకేనా? Bye bye. Energy కూడా అయిపోయింది, పొద్దు నుంచి డాన్స్లు వేసి అన్నీ వేసి నీరసం వచ్చి ఎనర్జీ అయిపోయింది. ఇప్పుడైతే నేను హెచ్టెన్ ఫోర్ కలుపుకొని తాగి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఇంటికి కాదు, మేము టూ డేస్ వెకేషన్ ఉంది, వెకేషన్కి వెళ్తున్నాం అందరం. లక్ష్మి గారు కూడా వెకేషన్ క్వాలిఫై అయ్యారు. చీరాల బీచ్ రిసార్ట్లో ఒక టూ డేస్ ఎంజాయ్ చేసి తర్వాత మేము ఇంటికి వెళ్తాం. మీరు కూడా ఇంత మంచి లైఫ్ స్టైల్ కావాలి అంటే కాల్ చేయండి. ఓకేనా? Bye bye.